డోన్ పట్టణంలోని కొండపేట బేతంచెర్ల సర్కిల్లో ఉన్న వైన్ షాప్ నెంబర్ 13205లో కేఎఫ్ బీర్లో ప్లాస్టిక్ ఫోన్ వచ్చిందని మందుబాబులు మా ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని కస్టమర్లు వాపోతున్నారు. డోన్లో కంప్లైంట్ ఇవ్వడానికి వస్తే ఇక్కడ కాదు కంప్లైంట్ ఇవ్వాల్సింది, నంద్యాలకు పోయి ఇవ్వాలని అధికారులు చెప్పడంతో మందుబాబులు వాళ్ళ మీద ఫైర్ అయి పొరపాటున బీరు తాగి ఉంటే స్పూన్ కడుపులో పోయి ఉంటే ఎవరు బాధ్యులని నిలదీశారు. ఇంకా పాత మందు రావడం వల్ల ఆరోగ్యాలు పాడైపోతున్నాయని మందుబాబులు మండిపడుతున్నారు.
వందలు వందలు పెట్టి
మ్యానుఫ్యాక్చర్ డేట్ కూడా చూడండి. ఇదైతే ఇప్పుడు వచ్చే ప్రభుత్వాన్ని కాదు, పాత ప్రభుత్వాన్ని. మ్యానుఫ్యాక్చర్ డేట్ చూడండి, రియల్స్ రాకముందుకు మ్యానుఫ్యాక్చర్ అయ్యింది.
మాట్లాడేటప్పుడు మాట్లాడతారు ఇప్పుడు.
మాట్లాడతాను. మ్యానుఫ్యాక్చర్ డేట్ కూడా తీసుకోండి.
తిప్పమంటే కొంచెం ఇది
అట్లే ఉండు, అట్లే ఉండు.
బాగా వస్తుంది ఇక్కడికి.
మేము కన్జ్యూమర్ కోర్టుకి అయితే పోతాం.
కోర్టు కాదు, స్టేషన్ పోదాం.
ఏం వద్దా?
దీంట్లో స్పూన్ వచ్చింది చూడండి. మీరే కావాలంటే లైవ్ లో షాప్ ఉందని తీసుకున్నప్పటి నుంచి అప్పటి నుంచి కదలలే.
సీల్ కూడా ఓపెన్ చేయలే.
ఇప్పుడు ఒకటి తీసుకోండి. మళ్ళీ ఇప్పుడు కంప్లైంట్ నీకు వెళ్తున్నాము.
సీల్ కూడా ఓపెన్ చేయలేదు.
స్పూన్ వచ్చింది.
సీల్ చేద్దాండి.
స్పూన్ ఏం తీసేలే.
షాప్ మంచిగా అడగండి.
షాప్ మంచి కూడా అడగలే లైవ్లో.
స్పూన్ అంటే ఇప్పుడు స్పూన్ అంటే
స్పూన్ చూపించండి.
ఆడ ప్లాస్టిక్ స్పూన్ ఉంది.
స్పూన్ ఇటు ఉంది చూడు. స్పూను
స్పూన్ కాపలా మనకి.
గొంతు కట్టంబడి తెచ్చిపోతే ఎట్లా మనుషులు?
ఎట్లా ఏం చేయాలా?
బాధ ఉంది, మాకు చాలా బాధలు వేస్తుంది ఇట్లా చేసినందుకు. స్పూన్ వచ్చింది.
ఎట్లా చేయాలా?
స్పూను ప్లాస్టిక్ చింతపండు నాకు బీర్ సీసా.
యాడికి పోతారు సార్? కంప్లైంట్ అంటే మేము మాలాంటి సామాన్యులు వస్తే కంప్లైంట్ తీసుకోరు మీరు. ఒకవేళ చచ్చిపోయి ఇచ్చిన ఆఫీసర్ వచ్చేంత వరకు సేవ ఎండ వండ పెడతారు. కంప్లైంట్ అయితే తీసుకోరు సార్. చెప్పండి సార్. కూడా తప్పంటే మేము ఏం చేయలేము సార్. ఆఫీసర్ వచ్చేంత వరకు ఉండాలా. మళ్ళీ ఫస్ట్ వచ్చేప్పుడు నంద్యాల ఇచ్చుకోమని ఎట్లా మ్యానుఫ్యాక్చర్ అన్ని ఇవన్నీ జరిగినాయి. వీళ్ళు ఏమంటే ఇంకా గత ప్రభుత్వం వాళ్ళే ఉన్నారు కాబట్టి కంప్లైంట్ తీసుకోవడం లేదు.
కొన్ని ఉంచునా
ఈ మ్యానుఫ్యాక్చర్ కూడా చూడండి, గత ప్రభుత్వంది. ఎలక్షన్ రిజల్ట్స్ రాకముందు ఒక నెల ముందరే మ్యానుఫ్యాక్చర్ అయింది ఇది. అందుకోసం వాళ్ళు గత ప్రభుత్వంలో ఉన్న అధికారులు ఉన్నారు కాబట్టి కంప్లైంట్ తీసుకోవడం లేదు. ఇప్పుడు అడిగితే నంద్యాల పోయి కంప్లైంట్ ఇచ్చుకోపోని అంటున్నారు. మేము డోన్లో కొని నంద్యాల పోయి ఇవ్వలేము. ఇప్పుడు మళ్ళీ ఆఫీసర్లు రాలేదు ఉండండి అంటారు. ఒకవేళ మాకేమైనా జరిగి చచ్చిపోతే ఆఫీసర్లు వచ్చేంతవరకు ఇన్నే ఉండాలా? అంటే మీ ప్రభుత్వం వాళ్ళకి స్పందిస్తారు. ఇప్పుడు మా కొత్త ప్రభుత్వంగా మీరు పాత అధికారులు ఉన్నారు కాబట్టి మీరు స్పందించడం లేదని మాకు అర్థమైంది. మేము నంద్యాల గింద్యాల మీ ఇన్నే కొన్నాం, ఇన్నే కంప్లైంట్ ఇస్తాం.
కాదు, మీ పేరు
తీసుకోండి సార్. ఫస్ట్ మీరు అవన్నీ మాట్లాడలేదు సార్. ఇప్పుడు వీడియో తీస్తున్నారు కాబట్టి అవన్నీ మాట్లాడారు. ఫస్ట్ అవన్నీ మాట్లాడలేదు సార్ మీరు.
కాదు, కంప్లైంట్ తీసుకుంటాం అంటే ఎట్లా
మీరు కంప్లైంట్ తీసుకుంటే మాట్లాడం కదా ఇవన్నీ.
మళ్ళీ నంద్యాల పోయి
పైకి ఇవ్వాలి నేను ఇన్ఫర్మేషన్.
నంద్యాల పోయి సార్ పైకి మీకు ఇస్తాం సార్. ఇక్కడ నాకు ఈడ అవైలబుల్లో మీరు ఉన్నారు కాబట్టి మీకు చెప్తాం. మీరు అక్కడికి పాస్ చేయండి సార్. మీరు మేము నంద్యాల పోయి ఇచ్చేంత లేదు సార్. మాకు బీరు కొనడానికే చాలా కష్టం, కొని అయినందుకు ఇవన్నీ మాకు. Peta Betamcherla circle wine shop, government wine shop ఇంకా మారలేదు. ఇది జగనన్న ప్రభుత్వం లేదు, ఇది వైన్ షాపు. అది వాళ్ళు అడిగితే పాత స్టాక్ ఏం చెప్తున్నారు. దీంట్లో ఇంకా స్పూన్ వచ్చింది, మార్నింగ్ నుంచి తీసుకుంటున్నాము. 200 తీసుకున్నారు బీర్కి, మార్నింగ్ నుంచి తీసుకుంటున్నాము. కావాలంటే వీడియో తీసుకోండి. దీనికి ఏం చెప్పాలో చెప్పు, మీరే చెప్పండి. ప్లాస్టిక్ స్పూన్ వచ్చింది అంటే మేము డబ్బులు పెడుతున్నాము, సీల్ తీయలేదు, షాపు నుంచి పక్క కూడా పోలేదు. మీరు డబ్బులు పెట్టి ప్రాణాలు పోగొట్టుకోవాలంటే మీరే చెప్పండి.
గొంతుకు అడ్డం పెడితే ఎట్లా?
వాళ్ళు అడిగితే ఇది పాత ప్రభుత్వంది అంటున్నారు, కొత్తది అయితే మా వాళ్ళు ఇంకా తేలేదు మా టీడీపీ వాళ్ళు.
ఇప్పుడు సెబ్బుకి ఏమన్నా కంప్లైంట్ చేస్తారా?
కంపల్సరీ ఇప్పుడు స్టేషన్కి వెళ్ళి కంపల్సరీ
స్టేషన్ కాదు, సెబ్బు.
సెబ్బుకి కూడా కంప్లైంట్ చేసేది దీని నుంచి. మేము ఎందుకంటే ప్రతిరోజు డబ్బులు పెట్టి తీసుకుంటాం కాబట్టి మాకు కూడా బాగా తెలుసు. దీని మీద మాకు తగిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాము.